అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా భక్తపోతనచే రచించబడినటువంటి శ్రీమదాంధ్ర మహాభాగవతం సప్తమ స్కంధం ప్రహ్లాద చరిత్రకు సంబంధించినటువంటి 10వ విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ, 9వ విభాగంలో ప్రహ్లాదుడు తనకున్నటువంటి హరిభక్తిని ఒక చక్కని పద్యం ద్వారా వివరించడం, ఆ ప్రహ్లాదుడు చెప్పినటువంటి సమాధానం విన్న హిరణ్యకశ్యపునికి ఇంకా కోపం రెట్టింపైపోవడం, అప్పుడు వీడి దానవ కులానికి పనికిరాడు, చాలా దానవరాజుకు శత్రువు పుట్టాడు, కొడుకు కాదు, రాక్షస వంశమనే చందనవనంలో వీడొక ముళ్ల చెట్టులా ఉద్భవించాడు, ఎప్పుడు చూసినా రాక్షస కులాంతకుడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువునే ధ్యానిస్తూ ఉంటాడు, దండిస్తే తప్ప వీడికి చదువు రాదు, పట్టుకుని గట్టిగా కొట్టండి వీడిని, మళ్ళీ తిరిగి తీసుకెళ్ళిపోండి గురుకులానికి అన్నట్టు. అంతే, వెంటనే చండామార్కులు ఏమన్నారంటే, గురువులు ఈ పాపని చదివింతుము నీ పాదములాన ఇంక నిపుణతతోడం గోపింతుము దండింతుము కోపింపకుమయ్యదనుజ కుంజర వింటే. ఓ దానవేంద్ర, కోపగించకండి అయ్యా, క్షమించండి, మేము మా నైపుణ్యం అంతా చూపిస్తాం, తప్పనిసరిగా అన్ని శాస్త్రాల్లోనూ సకల విద్యాపారంగతుణ్ణి చేసి మళ్ళీ తీసుకొస్తాం మీ దగ్గరికి, కోపగిస్తాం, దండిస్తాం, బుజ్జగిస్తాం, ఎలాగైనా సరే అన్ని శాస్త్రాలు నేర్పించి మళ్ళీ తీసుకొస్తాం, క్షమించండి అని చెప్పి వెంటనే మళ్ళీ ప్రహ్లాదుణ్ణి గురుకులానికి తీసుకెళ్ళిపోయారు. అప్పుడు ఏకాంతంలో కూర్చోబెట్టుకుని, అంటే చూడండి, ఏమండి మా అబ్బాయి సరిగా చదవట్లేదు అని ఎవరైనా అడిగారనుకోండి స్కూల్కి వచ్చి, ప్రిన్సిపల్ మేడం ఏమంటారు, స్పెషల్ కేర్ తీసుకుంటామండి అని చెప్తారు. అప్పుడు టీచర్స్ను కూర్చోబెట్టుకుని మీరు స్పెషల్ కేర్ తీసుకోవాలి ఆ పిల్లాడికి అని చెప్తారు. అలాగా ఈ గురువులు ఏం చేశారంటే ప్రహ్లాదుణ్ణి ఒక ఏకాంతంలో ఎవ్వరితోనూ కలవనివ్వకుండా కూర్చోబెట్టుకుని ధర్మార్థ కామ మోక్షాల గురించి అనేక పర్యాయాలు బోధించారు. అవన్నీ చక్కగా నేర్చుకున్నాడు, అన్నీ వచ్చు, ఎందుకంటే ఇంతకు ముందే అంత భక్తి అతనికి అలవడిపోయింది. అయినా సరే గురువులు ఏం చెప్తే అది శ్రద్ధగా విన్నాడు, చక్కగా నేర్చుకున్నాడు, అన్ని శాస్త్రాలు వచ్చేసాయని నమ్మకం కుదిరిన తర్వాత అప్పుడు గురువుగారు హిరణ్యకశ్యపుడి దగ్గరికి ఈ పిల్లవాడిని తీసుకొచ్చారు, ప్రహ్లాదుని తీసుకొచ్చి, రాక్షసరాజా, నీ కొడుకు సర్వశాస్త్ర పారంగతుడయ్యాడు, సకల విద్యా పారంగతుడైనటువంటి నీ కుమారుణ్ణి ఇప్పుడు మీరు పరీక్షించొచ్చు అన్నారట గురువుగారు. అప్పుడు హిరణ్యకశ్యపుడు చాలా సంతోషపడిపోయి, నాయనా ప్రహ్లాద, నీవు నేర్చుకున్న శాస్త్రాల సారాన్ని తెలుసుకోవాలనుందయ్యా నాకు, ఏం చదువుకున్నావో చెప్పు అని అడగగానే అప్పుడు ప్రహ్లాదుడు అంటున్నట్ట, తండ్రి, చదివించిరి గురువులు నను చదివితి ధర్మార్థముఖ్య శాస్త్రంబులు నే చదివినవి గలవు పెక్కులు చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి అన్నట్ట. అంటే దీని భావం ఏమిటి? అయ్యా నాన్నగారు, గురువులు నన్ను బాగా చదివించారు, ధర్మార్థ కామ మోక్షాలకు సంబంధించినటువంటి అన్ని శాస్త్రాలు చదివాను, నేను చదివినవి చాలా ఉన్నాయి, చదువులలో ఉండే మర్మం అంతా కూడా చదివేశాను అని చెప్తూ ఇంకా మరెన్నో విధాలుగా ఆ శ్రీహరి పట్ల తనకున్నటువంటి భక్తి భావాన్ని గురించి చెప్తూ, దైత్యోత్తమ, మనోవాక్కాయముల చేత సేవించడం, వినడం, దాస్యం చెయ్యడం, వందనం చెయ్యడం, అర్చించడం, సేవించడం, ఆత్మజ్ఞానం కలిగి ఉండడం, సంకీర్తనం చేయడం, ధ్యానించడం అనే ఈ 9 భక్తి మార్గాల చేత సర్వాత్ముడైనటువంటి ఆ శ్రీహరిని నమ్మి జీవించడమే శ్రేయస్కరం అని తెలుసుకున్నాను. ఇది సత్యం, ఇలాగే జీవించాలనుకుంటున్నాను అని చెప్పాట. ఈ ప్రహ్లాదుని హరిభక్తిని తెలియజేసేటటువంటి ఈ మాటలు విన్న హిరణ్యకశ్యపుడు అసలు చాలా చాలా కోపం వచ్చేసింది. మరి ఆ కోపంలో తర్వాత ఏమన్నాడు, దానికి మళ్ళీ ప్రహ్లాదుడు ఏమన్నాడు అనేటటువంటి విషయాల్ని మరో చక్కని పద్యంతో మరో వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.